యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. ప్రతి ఒక్కరూ ఇంకా దేవునికి సమీపంగా ఉండక, దేవునికి ఆయన సొత్తుగా మార్చబడక ఇంకెంతకాలం ఉంటారో సహోదరి సహోదరుడా? ఇదిగో ఇదే అనుకూలమైన సమయము. ఇదిగో ఈ ప్రాంతాన్ని ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, ఈ 3 రోజులు సభలను ఏర్పాటు చేసిన ఈ సభలలో ప్రభువా, ఈ సభల ద్వారాగా, ఈ వాక్యాల ద్వారాగా నా బ్రతుకును మార్చుకున్నావు ప్రభు. ఇదిగో నేను ప్రభా పాపానికి నేను దూరంగా ఉండి నీకు సమీపముగా ఉండే తండ్రిగా నన్ను మార్చయ్యా అని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ ప్రార్థన పూర్వకంగా తీర్మానము కలిగి ప్రార్థన చేసుకోండి. ఆకాశం వైపు చేతులెత్తి మనసారా దేవుని స్తుతించుదాం. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నా యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించునే, నా జీవితం పరిమళించునే. అందరూ ఈ స్తుతి ఆరాధనలో నీ జీవితం ఒక పరిమళ సువాసనగా మార్చబడాలి. నీ బ్రతుకు ఒక పరిమళ సువాసనగా మార్చబడాలి. నీ స్థితిగతులు మార్చగలిగే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉండగా ప్రతి ఒక్కరూ ఆత్మతో సత్యముతో మనం ఆరాధిద్దాం. నా యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించునే, నా జీవితం పరిమళించునే. నా యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించునే, పరిమళించునే. Praise the Lord. Glory. ఆ దిన ఈ స్తుతి ఆరాధనలో నీ జీవితాన్ని పరిమళ సువాసనగా మార్చబోతున్న దేవుడు. దేవునితో ఒక నిబంధన, దేవునితో ఒక తీర్మానం చేసుకొని, ప్రభా, ఇంతవరకు ప్రభా నేను ఈ చీకటిలో ఉండి సంతోషము లేక, ఆనందము లేక, ఆరోగ్యము లేక నా జీవితం సతమతమవుతూ కృంగిపోతున్న నా జీవితాన్ని ఈ స్తుతి ఆరాధనలో నన్ను దర్శించు ప్రభా. నా జీవితం ఒక పరిమళ సువాసనగా మార్చబడాలి.
Glory. Praise the Lord. Amen. ఒంటరి పెంచు సమయాన ఓదార్చువారే ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కాపరవై మౌనాన్ని చాటు నన్ను దాచిన నీకేనా స్తోత్రార్పణలు. మౌనాన్ని చాటు నన్ను దాచిన నీకేనా స్తోత్రార్పణలు. నా యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితం కరిగనించుమే, నా జీవితం కరిగనించుమే. Praise the Lord. ఆదరించేవారు లేక, ఇదిగో బలపరిచేవారు లేక, ధైర్యం చెప్పేవారు లేక, ఏ విషయంలో అయితే నువ్వు కృంగిపోతున్నావో సహోదరి సహోదరుడా, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన రెక్కల స్తుతి ఆరాధనలు పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో నువ్వు ఆరాధిస్తూ ఉండగా ఆత్మస్వరూపుడైన దేవుడు మన మధ్యలో సంచరిస్తున్న యేసయ్యా. పూర్ణ మనస్సుతో, పరిపూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆరాధించెదా. పూర్ణ మనసుతో నువ్వు ఆరాధిస్తూ ఉండగానే ఆరాధనకు యోగ్యుడైన దేవుడు అదిగో మన మధ్యలో సంచరిస్తూ నిన్ను బలపరచబోతున్నా యేసు. పూర్ణ మనసుతో, పరిపూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆరాధించెదా. నూతన సృష్టిగా నన్ను మార్చిన నీకేనా స్తోత్రార్పణలు. యేసయ్యా.
నన్ను ఒక నూతనమైన సృష్టిగా మార్చయ్యా. ఒక నూతనమైన అభిషేకాన్ని దయచేయ్యా. ఒక నూతనమైన ఆత్మతో నన్ను అభిషేకించు. నూతన సృష్టిగా నన్ను మార్చిన దేవా, స్తోత్రము యేసయ్యా, నీ దివ్య ప్రేమ పరిమళించెను నా జీవితం, పరిమళించెను నా జీవితం. అదిగో పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ నిన్ను ఆత్మతో సత్యముతో ఆయన కోరవలముతో ఉండబోతున్నాడు. యేసు నూతనమైన సృష్టిగా నిన్ను మార్చబోతున్న దేవుడు. ఇదే అనుకూలమైన సమయమే. ఇక సమయం ఉంది రాత్రి సమయాన్ని సద్వినియోగం చేసుకో ప్రభా. ఇదిగో ఈ సభలలో ప్రభా, ఒక నూతనమైన సృష్టిగా నేను మార్చబడాలి. ఒక నూతనమైన అభిషేకంతో నేను నింపబడాలి. యేసయ్యా, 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 యేసయ్యను అడుగు స్తుతి ఆరాధనలో ఒక్కొక్క పూర్ణ మనసుతో నువ్వు అడుగుతూ ఉండగానే పూర్ణ అభిషేకము. యేసు గ్లోరీ. ఆమేన్. జయించిన నీవు నా పక్షము ఉండగా, జయించు నీవు నా పక్షము. యేసయ్య నీ జీవితంలో జయాన్ని కలగజేయబోతున్న దేవుడు, నీ కన్నీటిని నాట్యముగా మార్చబోతున్న దేవుడు, నీ రంగును మార్చబోతున్న పరిశుద్ధాత్మ దేవుడు. జయించిన నీవు నా పక్షము ఉండగా, జయించు నీవు నా పక్షము ఉండగా, జయమే నా ఆశ, అదియే నీ సాక్ష్యం, తెలిపే నా ఆశ, తెలిపే నా ఆశ, అదియే నీ సాక్ష్యం, తెలిపే నా ఆశ నా యేసయ్యా, నా యేసయ్యా. యేసయ్యా నన్ను కరుణించయ్యా. యేసయ్యా నీ కరుణ వాత్సల్యముతో నన్ను దర్శించయ్యా. నీ కరుణ కటాక్షముతో నన్ను ఆదరించయ్యా. యేసయ్యా, నీ దివ్య ప్రేమతో నా జీవితంలో నన్ను విడిచినను, నా జీవితంలో నన్ను విడిచినను. పూర్ణ మనసుతో పరిపూర్ణాత్మతో యేసయ్యా, పూర్ణ మనసుతో పరిపూర్ణాత్మతో పూర్ణ బలముతో ఆరాధించెదను. పూర్ణ మనసుతో నువ్వు ఆరాధించు. విరిగి నలిగిన హృదయముతో నువ్వు ఆరాధిస్తూ ఉండగానే అదిగో అదిగో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కప్పబోతున్న దేవుడు, నిన్ను ఆవరించబోతున్న పరిశుద్ధాత్మ దేవుడు.
నా యేసయ్యా, పూర్ణ మనసుతో, పరిపూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆరాధించెదా. నూతన సృష్టిగా నన్ను మార్చుచు యేసయ్యా, యేసయ్యను అడుగు. ఇదిగో మరలా మన ప్రాంతంలో సభలు మళ్ళీ ఎప్పుడు అవకాశం వచ్చిందో తెలియదు కానీ ఇదిగో దేవుడు నీ సంఘాన్ని, నీ ప్రాంతాన్ని ప్రేమించి, నిన్ను ప్రేమించి, ఇదిగో నువ్వు సిద్ధపడటానికి, ఇదిగో నువ్వు మారు మనసు పొందటానికి, నువ్వు రక్షణ భాగ్యాన్ని పొందటానికి ఇదిగో ఈ 3 రోజుల సభ ఏర్పాటు చేశాడు దేవుడు. ఇప్పుడే ఇది అనుకూలమైన సమయం. ఇంకా నీ జీవితాన్ని మార్చుకోక, దేవునికి సమీపంగా కాకోకుండా లేనిపోయిన సమస్యల మధ్యలో అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్నావేమో. ఇప్పుడే నువ్వు తీర్మానము కలిగి ప్రార్థన చేసుకు, ప్రభువా, నేను ఒక నూతనమైన సృష్టిగా నేను మార్చాలని, మార్చబడాలని, ఇదిగో నా బ్రతుకును మార్చుకొని, నా స్థితిగతులను మార్చుకొని ప్రభువా, నీకు సమీపంగా ఉంటానయ్యా అని పూర్ణ మనసుతో దేవుణ్ణి అడుగు. విరిగి నలిగిన హృదయంతో నువ్వు అడుగు. ఇదిగో నా త్రాగుబోతుతనాన్ని, లోక సంబంధమైన కార్యాలను తొలగించయ్యా. ఇప్పటి వరకు నేను ప్రభా చీకటిలో ఉన్నానయ్యా, అంధకారమయములో ఉన్నానయ్యా. నా కన్నులు తెరవబడక లోకమనే పాపములో పడిపోయి పరుగులెడుతూ నా జీవితాన్ని పతనము చేసుకుంటున్నాను ప్రభా. ఇప్పుడే దర్శించుకో నీ బాబా బాబా ఓరి కందర బాబా ఓరి యేసయ్యా, నా జీవితంలో ఏది చేసినా జయం లేదు ప్రభా. చేస్తున్న పని పాటలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలోనే కానీ యేసయ్యా, నేను ఏది చేసినా అపజయమే కలుగుతుంది ప్రభా. కానీ ఈ స్తుతి ఆరాధనలు అడుగుతున్నాను ప్రభా, నా జీవితంలో ఒక గొప్ప జయాన్ని కలుగజేయ్యా. చేస్తున్న పని పాటల్లో, వ్యాపారంలో, ఉద్యోగంలో, అప్పుల సమస్యలలో, కన్నీటి మయములో నుంచి నన్ను విడిపించి ఒక నూతనమైన జయాన్ని నాకు కలుగజేయ ప్రభా అని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ ప్రభువుని అడగండి. యేసయ్యా, యేసయ్యా, జయించిన నీవు ఆయన నీ పక్షాన నిలబడబోతున్న దేవుడు, ఆయన నీ పక్షాన కార్యాలు చేయబోతున్న దేవుడు, ఆయన నీ పక్షాన సహాయం చేయబోతున్న దేవుడు. యేసయ్యా అడుగు. జయించిన నీవు నా పక్షమై ఉండగా, జయమిచ్చు నీవు నన్ను నడుపుచుండగా, జయమే నాశ, అది ఏ నీ కాంక్ష, నీకే నా స్తోత్రార్పణలు. జయమే నాశ, అది ఏ నీ కాంక్ష, నీకే నా స్తోత్రార్పణలు. నా యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితము పరిమళించులే, నా జీవితము పరిమళించులే. అందరూ ఒక తీర్మానము కలిగి ప్రార్థన చేసుకోండి. అందరూ ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం యేసయ్యా. ఇంతవరకు ఈ ప్రత్యేక ప్రార్థనలో మాకు మధ్యలో ఉండి నువ్వు ప్రభ నడిపించుకుంటూ వచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభ. తండ్రి, ఆత్మస్వరూపిణిగా మా మధ్యలో సంచరిస్తూ ప్రభ ఒక్కొక్కరిని ప్రభ తండ్రి యేసయ్యా ఒక నూతనమైన సృష్టిగా ప్రభ తండ్రి పూర్ణ మనసుతో వారు ఆరాధిస్తూ ఉండగా ఒక నూతనమైన బలముతో నూతనమైన సృష్టిగా నువ్వు మార్చి ఒక్కొక్కరిని అభిషేకించినందుకే నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా, నీ బిడ్డల జీవితాలలో ప్రభా నువ్వు జయ జీవితాన్ని నువ్వు కలగజేస్తున్నందుకు నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఆ ప్రార్థనాత్మతో నింపు ప్రభా. చేస్తున్న విజ్ఞాపనను బట్టి నువ్వు అవును ఆమేనని కార్యాలు చేసే దేవుడు కనుక ప్రతి ఒక్కరూ ప్రభ తండ్రి ప్రార్థనాత్మతో నింపుతున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.